ఇటీవల విజయవాడ వరదలకు ఇబ్బందులకు గురైన తమ తోటి గ్రామీణ వైద్యులు నూట అరవై మందికి federation of community paramedics associations Andhra Pradesh ఆధ్వర్యంలో community paramedics and primary health care providers welfare association, the గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం సహకారంతో మూడు లక్షల ఇరవై వేల రూపాయల కిరాణా వస్తువులు, మూడు లక్షల ఇరవై వేల రూపాయల నగదు విరాళాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు వీబీటీ రాజు, వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి ఎంఎన్ రాజు, రాష్ట్ర అధ్యక్షులు రొక్కం నాగేశ్వరరెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బళ్ళా శ్రీనివాసరావు, ఫెడరేషన్ రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎం జయరాము, రాష్ట్ర కోశాధికారి కె కృష్ణమూర్తి, పీఎంపీల రాష్ట్ర అధ్యక్షులు తోరాటి ప్రభాకర్రావు, ఆర్ఎంపీల రాష్ట్ర కోశాధికారి పి నాగేంద్రరావు, టిఎం కొండారెడ్డి, బి సత్యనారాయణ, నంద్యాల జిల్లా కార్యదర్శి ఆర్ సురేష్ బాబు, విజయవాడ అర్బన్ అధ్యక్షులు విద్యాసాగర్, పరమేశ్వర్లు, రెహమాన్ ఖాన్, జితేంద్ర, ఎం రమేష్లతో పాటు ఎన్టీఆర్ జిల్లా నాయకులు, విజయవాడ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఎం ప్రభాకర్ గారు, సిహెచ్ లక్ష్మీనారాయణ.
మన ఫెడరేషన్ ప్రెసిడెంట్ నాగేశ్వర రెడ్డి గారు కూడా ముందుకు రండి. ఫెడరేషన్ కోశాధికారి కృష్ణమూర్తి గారు కూడా. విజయవాడ అర్బన్ ప్రెసిడెంట్ విద్యాసాగర్ గారు కూడా ముందుకు రండి వేదిక మీద.
ప్రజలకు సేవ చేయడంతో పాటు మానవత్వంతో ముందుకు కొనసాగుతూ ఇంచుమించు పిఎంపీ అసోసియేషన్ అరవై మూడు సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. అనేకమైనటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మనం చేపట్టడం జరిగింది. అలాగే మన సభ్యులు ఎన్నడూ ఎరుగని విధంగా మరి ఫ్లడ్స్ రూపంలో విజయవాడ మన సోదర సభ్యులైనటువంటి ఆర్ఎంపీడబ్ల్యూ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి వారు ఇబ్బందులు పడుతున్నారనేటువంటి ఆలోచనతో ఫ్లడ్స్ వచ్చిన వెంటనే నేను ఒక మెసేజ్ పెట్టడం జరిగింది.
మన సభ్యులకి అంటే మనం అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ సామాజిక వైద్య సంఘాల సమాఖ్యలో ఉన్నటువంటి సభ్యులు, అందరూ సోదర సోదరీమణులే. మన సభ్యులకు మనం సహకరించుకోవడం మంచిది. ఇంతకుముందు అనేక సార్లు మనం సీఎం రిలీఫ్ ఫండ్ చాలాసార్లు ఇవ్వడం అనేది జరిగింది. అలాగే కరోనా టైంలో కూడా అప్పుడు మా పిఎంపీ అసోసియేషన్లో పూర్ మెంబర్స్ ప్రాక్టీస్ చేయకుండా ఆగిపోయినప్పుడు మరి వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులకి వారు రెండున్నర లక్షలు ప్రతి మెంబర్కి రెండు వేల రూపాయలు చొప్పున కరోనా టైంలో కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈసారి కూడా విజయవాడలో ఉన్నటువంటి సభ్యులకి మనం అంత సహకారం అందిద్దామని ఒక మెసేజ్ పెట్టిన వెంటనే చాలా చక్కగా మా సభ్యులందరూ చాలా బాగా స్పందించారు. ఎవరికి తోచినటువంటి సహకారం వాళ్ళు అందించారు. నా మెసేజ్ చూసిన వెంటనే మళ్ళా నాగరాజు గారు అలాగే దస్తగిరి వీళ్ళంతా కూడా మంచి ఆలోచన సార్, మీరు పాల్గొంటే మేము పాల్గొనుకోవడం ఏంటంటే అని చెప్పి మీరు కూడా చాలా చక్కగా మెసేజ్ పెట్టి మంచి స్పందనతో ఈ రోజున ప్రతి ఒక్కరికి ఈ ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి రెండు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహకారం అందించడానికి ముందుకు వచ్చారు. ఎప్పుడైనా ఎక్కడైనా సరే మన ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి సభ్యులను మనం ముందు చూసుకుని తర్వాత పబ్లిక్ మన సహకారం అందించడం అనేది చాలా ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి అన్ని జిల్లాల అన్ని సంఘాల సోదర సోదరీమణులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాను.